మన craft bazzar అండి. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను ఇక్కడికి రావాలని, ఇప్పుడు కుదిరింది నాకు రావడానికి. Craft bazaar చూడండి, ఇక్కడ కుండలు ఎంత బాగున్నాయో. ఇది మా ఇంట్లో కూడా ఉన్నిందండి, హ్యాంగ్ చేసుకోను నేను, పగిలిపోయింది. ఇంకొకటి కొని హ్యాంగ్ చేసుకోవాలి. పార్ట్స్ అన్నీ ఇప్పుడు ఈ మట్టి కుండలు ఫేమస్ అయిపోయాయి కదండి. చూడండి ఇక్కడ ఈ బొమ్మలన్నీ ఎంత బాగున్నాయో. Craft bazzar ఇక్కడ అన్ని హ్యాండ్ మేడే. రండి జాడీలు చూపిస్తాను. ఒకప్పుడు జాడీలు వాడడం అనేది పాతకాలం. ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ అయిపోయి జాడీలు ఎక్కువ వాడుతున్నారు. కాస్ట్లీ కూడా అండి అవి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కప్స్. చూడండి టీ మగ్గులు అన్నీ అన్నీ పింగాణివేనండి. చిన్న చిన్న జాడీలు అన్నీ 250 అంటండి. 250 సైజుని బట్టి ఉన్నాయి. ఇక్కడ చూడండి గ్లాస్ వేర్, చిన్న చిన్న టాయ్స్, కప్స్, అన్ని ఫ్లవర్ వాజెస్ ఇక్కడ. ఇవన్నీ హ్యాండ్ మేడ్, అన్నీ పింగాణివ్వండి. అన్నీ 250, 350. ఇంకా పెద్దవి చూసుకుంటే 500, 1000 వరకు ఉన్నాయండి. చూడండి ఫ్లవర్ పాట్స్ ఎంత బాగున్నాయి. అయితే కాస్ట్లీ, ఎందుకంటే హ్యాండ్ మేడ్ కాబట్టి. జాడీలండి ఊరగాయలు పెట్టుకోవడానికి. ఒకప్పుడు పాత కాలంలో పెద్దవాళ్ళ ఇళ్ళల్లో ఉండేవి ఇవి. ఇప్పుడు మళ్ళీ అంతా ఓల్డ్కి వెళ్ళిపోయాం మనం, హెల్త్ కాన్షియస్. ఊరగాయలు, పడులు, స్టోరేజ్. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద గ్లాస్ జార్స్. ఇవి కొనుక్కోవాలండి నేను.
ఓకేనా? ఈ సైడ్ అంతా కప్స్, పెద్ద పెద్ద కప్స్, సెట్ సెట్. అక్కడ చూడండి, ఫ్లవర్ పాట్స్ అన్నీ ఉన్నాయి. అంతా వుడ్ ఐటమ్, గంటెలు. ఇవన్నీ ఆర్నమెంటల్. చూడండి స్టాండ్స్, అంతా హ్యాండ్మేడ్. టీ షర్ట్స్, మొత్తం క్లోతింగ్ కూడా ఉంది ఇక్కడ.
ఎంత అవుతుంది?
షార్ట్స్.
ఒకటి 70, రెండు రెండు 100కి ఇవ్వ.
ఫిక్స్డ్ అంటండి ఇక్కడ రేట్లన్నీ. ఏంటి దేనికి ఎంతంట? ఒకటి తీసుకో. అదేంది అది తాపి కదా,
ఆపిగా చెట్లు
తవ్వుకోవడానికి.
బ్రో, ఇది ఒకటి ఇవ్వ.
అదిగో అది కూడా తీసుకో, మట్టి తీసుకోవడానికి బాగుంటుంది. చూడండి ఇక్కడంతా క్లోతింగ్ ఉంది, మొత్తం హ్యాండ్మేడ్. వడియాలండి ఇక్కడ అన్ని వడియాలు తీసుకెళ్ళాలి నేను కూడా. ఇంత నారింజ మిఠాయిలు అంటాం కదా, నారింజ మిఠాయిలు, డ్రై ఫ్రూట్స్, మసాలాస్ అన్నీ. ఇక్కడ అన్నీ చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, ఇక్కడంతా క్లిప్స్ అన్నీ ఉన్నాయి. హ్యాంగింగ్స్, ఇయర్ హ్యాంగింగ్స్ అన్నీ. చూడండి క్లిప్స్.
కర్టన్స్, పికిల్స్. ఇక్కడ చూడండి, అన్ని హోమ్ మేడ్ ఐటమ్స్ ఉన్నాయి. Craft bazaar బాగుంది. తీసుకో.
कटर वगैरह sir, onion cutter, vegetable cutter.
మనకుంది ఇంట్లో.
ఒక్క నిమిషం ఆపు.
నైఫ్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ నైఫ్స్.
ఛానల్.
చూడండి, వడియాలన్నీ హోమ్ మేడ్ అంట. కలర్స్ న్యాచురల్గా, కలర్స్ ఏమీ వాడలేదంట,
ఇది ఒకటి ఇవ్వండి.
Home made.
ఇది ఒకటి ఇవ్వండి.
రేగు వడియాలు 50 రూపీస్ అంటండి. రోజ్మేరీ ఆకులు, అంతా డ్రై ఫ్రూట్స్ ఇక్కడ, చియా సీడ్స్, అన్నీ స్పైసెస్. ఎంత ఈచ్ ప్యాకెట్? ఎంత?
20 rupees each packet.
ఏదైనా 20. రాసి తీసుకుందామా? తీసుకురా ఒక్కొక్కటి. ఇదొకటి తీసుకో, ఇదొకటి తీసుకో, ఇదొకటి తీసుకో.
ఇదొకటి, ఇదొకటి, ఇది ఇది ఇది
మొగ్గలు తీసుకో. ఇదిగో ఇదొకటి.
ఇది
ఏదైనా 20 రూపీస్ అంట.
ఒకటి, ఇదొకటి.
ఇలాచి ఉందా మనకి? ఇలాచి
ఇది కావాలా?
తీసుకో. అది కూడా ఇవ్వండి. పత్తర్ కప్ అది. ఇవి కూడా 20 రూపీసేనా ఏదైనా? ఓకే, ఏ ప్యాకెట్ అయినా 20 రూపీస్.
తిన్నాను వచ్చింది, చెప్పులు తీసుకోవాలి శుద్ధంగా.
అవి షేర్వాణి మీద వేసుకునే చెప్పులు బాగుంటాయి ఇక్కడ. చూడండి, అన్నీ హ్యాండ్ మేడ్ చెప్పల్స్.
సోలాపూర్ చెప్పులు అంట.
చెరినాన్నకు తీసుకో ఒకటి. నీ సైజు వాడిది ఒకటే కదా?
ఆహా, వాడిది 9, నాది 7.
आपके लिए हो ना?
ఆహా, అంత బేటా.
बेटा के लिए आप साइज
पूरा हैंडमेड जूती मिलता है हमारे पास।
మొత్తం హ్యాండ్మేడ్,
राजस्थान का।
Rajasthan handmade.
2 year 3 year आराम से चलता है जूत के ऊपर। बेस्ट क्वालिटी, बॉन्ड क्वालिटी, చాలా బాగుంది, बिल्कुल सॉफ्ट आता है। देखो पहनते पहनते और भी सॉफ्ट होता है। या
అంటే గాజులు.
హ్మ్.
గాజులు చూడు, ఫస్ట్ టైం వచ్చింది ఈ ఐటమ్, కొత్త మోడల్.
ఎక్కడ?
జైపూరి ఐటమ్.
ఎక్కడవి? Jaipur.
Hand made.
Handmade.
Mirror work మామూలుగా ఉన్నట్టు వర్క్ ऊपर.
Okay okay. ఇవి జైపూర్ నుంచి వచ్చాయంటండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి craft Bazar విజిట్ చేయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. లేడీస్ వేరింగ్ అయితే చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ కానీ బ్యాంగిల్స్ కానీ. మిర్రర్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇవి చూడండి దండలు, మ్యాచింగ్ యాంటిక్ మోడల్స్ అంటారు కదా అవి. Nail polish, different different nail polishes, makeup wear అంతా ఉంది. అంతా చైన్స్. క్లోతింగ్ అంతా బాగుంది ఇక్కడ. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
कलर तो बताओ पहले।
ఎక్సలెంట్గా ఉంది అంతా హ్యాండ్ మేడ్. స్టాండ్ ఎక్సలెంట్గా ఉందండి. ఇవన్నీ wooden items, dhoop sticks, natural flavour, home made, hand made. అన్నీ వుడెన్, అన్నీ వుడెన్ ఐటమ్స్ అన్నీ. వుడెన్ స్పూన్స్, వుడెన్ బౌల్స్ అన్నీ. మిర్రర్స్ చూడండి ఎంత బాగున్నాయి. హోమ్ డెకర్స్ అన్నీ ఇక్కడ చాలా బాగున్నాయి.
बैक साइड हॉल सर,
ఇక్కడంతా ఖురాన్ పెట్టి చదువుకునేది.
वो जो हॉल है उससे करेंगे ट्राई जब साउंड आएगा सर टच।
చూడండి ఈ కొంగలు ఎంత అందంగా ఉన్నాయో. ఫస్ట్ టైం అండి, ఎన్నో నెలల నుంచి ఉంది కానీ నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. ఇవి కలంకారీ టాప్స్ అంటండి.
కలంకారీ మెటీరియల్.
బాగుంది. క్రాఫ్ట్ బజార్ వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
హ్యాండ్లూమ్.
అంతా హ్యాండ్లూమ్స్ అన్నీ. ఎంత? 1000కి 3 అంటండి అవి.
వీ నెక్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది.
Okay okay.
All over stitch, interlocking stitch.
Okay okay, బాగున్నాయి. పిల్లల టాయ్స్. చూడండి, క్రాఫ్ట్ బజార్కి వచ్చాను. ఎంత బాగుందంటే క్రాఫ్ట్ బజారు. వచ్చి ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఎక్సలెంట్గా ఉంది. పిల్లల టాయ్స్, ఉమెన్ వేర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చూడండి బ్యాగ్స్ ఎంత బాగున్నాయో క్రాఫ్ట్ బజార్లో. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. Purses, bags, key chains.
150 rupees का सर, राइट आता।
Super super craft bazaar, colourful colourful craft bazaar. చూడండి ఎంత అందంగా ఉందో. గాజులు, బ్యాంగిల్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. Women wear excellent. Super super craft bazaar. వచ్చి ఒకసారి విజిట్ చేయండి. 1 మంత్ ఉంటుందంట. ఎక్కడంటే కేవీఆర్. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. క్రాఫ్ట్ బజార్ అండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా జాడీలన్నీ ఎక్సలెంట్గా, ఫ్లవర్ వేజెస్ అన్నీ. ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. 1 మంత్ ఉంటుందంట, అంతేనంట కేవీఆర్ దగ్గర. చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలన్నీ. ఇది ఎక్కడో కాదండోయ్, మన నెల్లూరు క్రాఫ్ట్ బజార్ కేవీఆర్ దగ్గర. చూడండి కుండలన్నీ ఎంత బాగున్నాయో. ఎక్కడనుకుంటున్నారు? మన నెల్లూరు క్రాఫ్ట్ బజార్.
వన్ మంత్ వరకు ఉంటుందంటండి. వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. నేనైతే విజిట్ చేసి కొంచెం నాకు అవసరమైనవి నేను కొనుక్కున్నాను. మీరు కూడా తప్పకుండా రండి. ఓకే ఫ్రెండ్స్, craft bazzar అంతా విజిట్ చేసేసాను, అయిపోయింది. వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఇంటికి. Bye bye.